Srikakulam జిల్లా మీడియా స్వేచ్ఛను హరిస్తూ దాడులు చేయడం దారుణమన్నారు జర్నలిస్ట్ సంఘాల నాయకులు. సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పోలీసులు ముందస్తు నోటీసు ఇవ్వకుండా కేసులు పెట్టి వేధించడం సరికాదన్నారు. దీనిని ఖండిస్తూ అన్ని జర్నలిస్ట్ సంఘాలు Srikakulam లో నిరసన చేపట్టడం జరిగిందన్నారు. ప్రజా సమస్యలను వెలికితీసే జర్నలిస్టులపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు జర్నలిస్ట్ ప్రజా సంఘాల నాయకులు.
పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళ తగదు తగదు. సాక్షి మీడియాపై సంకెళ్ళ, సాక్షి మీడియాపై సంకెళ్ళ. పత్రికా స్వేచ్ఛను రక్షించుకుందాం, పత్రికా స్వేచ్ఛని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి పత్రికల ఐక్యత, వర్ధిల్లాలి పత్రికా సంఘాల, వర్ధిల్లాలి పత్రికా ప్రజా సంఘాల ఐక్యత. పత్రికా పత్రిక సాక్షి మీడియాపై దాడిని ఖండించండి, ఖండించండి. సాక్షి సాక్షి మీడియాపై దాడిని ఖండించండి. సంఖ్యల్లా సాక్షి పత్రికల సంఖ్యల్లా, సాక్షి పత్రిక సంఖ్యల్లా.
దాడులు, మీడియాపై దాడులు, ఖండించండి. పత్రికా స్వేచ్ఛపై దాడిని ఖండించండి, ఖండించండి. దాడిపై దాడి. ఖండించాలి, ఖండించాలి. సాక్షిపై దాడులు ఖండించండి, ఖండించండి. సాక్షిపై దాడులు, దాడులు.
అలా చూడు నాయుడు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియా స్వేచ్ఛను పూర్తిగా హరిస్తూ అనేక దాడులు, అక్రమ అరెస్టులు చేసే సంఘటనలు మనం చూస్తున్నాం. తాజాగా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి ఆఫీసులోకి నేరుగా పోలీసు వెళ్ళి ఆయన అరెస్ట్ చేస్తానని చెప్పడం, కనీసం ముందుగా నోటీసు కూడా ఇవ్వకుండా ఒక ఏకపక్షంతో పోలీస్ వ్యవస్థను ఉసుగొలుపుతూ అధికార పార్టీ నేతలు పంపించి ధనంజయ రెడ్డి గారు అవ్వచ్చు, మిగతా ఆఫీసులు అవ్వచ్చు, ఏదేమైనప్పటికీ మీడియాపై జరుగుతున్నటువంటి దాడులు నిరసిస్తూ శ్రీకాకుళంలో ఈరోజు చేపట్టినటువంటి శాంతియుత ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని ప్రజా సంఘాల పెద్దలకు, మా మీడియా అసోసియేషన్ సంఘాలకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సాక్షిని ఒక పథకం ప్రకారం గడిచినటువంటి పదిహేను నెలల్లో అక్రమ కేసులు బనాయిస్తూ సాక్షిలో పనిచేసిన జర్నలిస్టులపై కూడా అనేక కేసులు నమోదు చేస్తున్నారు. ఈ పద్ధతి కానీ విడనాడకపోతే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉండే అన్ని జర్నలిస్ట్ సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వ పనితీరుని ఎండగడుతూ బహిరంగ రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తీసుకురావద్దని కూటమి నాయకులకు మరొకసారి శ్రీకాకుళం జేఏసీ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున హెచ్చరిస్తున్నాం. ఏదేమైనప్పటికీ ధనంజయ రెడ్డి గారి విషయంలో మాత్రం ఒక అక్రమ అరెస్టుగా వెళ్ళారు. ఈ విషయంలో సాక్షి మీడియా ఒకటే టార్గెట్ కాదు, మిగతా పాత్రికేయ సంఘాలు కూడా, మిగతా జర్నలిస్టులు కూడా అదేవిధంగా సోషల్ మీడియా పేరుతో లేదా ఇంకోటి ఏదో సామాజిక మీడియాలో అనవసరమైన రాద్ధాంతం చేస్తూ కేసులు నమోదు చేస్తున్నారు. ప్రభుత్వం ఈ పద్ధతి వెన్నాడకపోతే భవిష్యత్తులో మాత్రం పరాకాష్ఠ చేరుకున్న పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తూ సెలవు.
పత్రికలోనూ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ వస్తున్న కథనాలపై స్పందించి వాటిపై చర్యలు తీసుకోకుండా రాసినటువంటి మీడియా ప్రతినిధులనే బాధ్యులుగా చేసేటటువంటి పరిస్థితి, వారిని వేధించి సాధించేటటువంటి పరిస్థితులు, మీడియా కార్యాలయాలపై దాడులు చేయడాలు, చివరికి పత్రిక ఎడిటర్ హక్కును హరించే విధంగా తన విధులు కూడా చేసుకోనివ్వకుండా ఆటంకం కలిగించే విధంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇది సాక్షి మీడియాపై మాత్రమే దాడి అని అనుకోవడానికి లేదు. పత్రికా రంగం అన్నింటి మీద దాడిగా భావించాలి. ఈరోజు శ్రీకాకుళంలో జర్నలిస్ట్ సంఘాలన్నీ, అలాగే అనేక పౌర సంఘాలు, వివిధ విద్యార్థి సంఘాలు అందరూ కూడా సమన్వయంతో ఇచ్చేసి మీడియాపై దాడుల్ని ఖండిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున మేము కూడా సాక్షి మీడియాపై దాడుల్ని ఖండిస్తూ ఉన్నాం. దీని మీదే కాకుండా ప్రభుత్వం పోలీసుల్ని ఉసుగొలిపి పత్రికా కార్యాలయాల మీద దాడులు చేయించడం మానుకోవాలి. ఇదే పరిస్థితి పునరావృతం అయితే మీడియా స్వేచ్ఛకు మరింత హరించిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని గుర్తుంచుకోవాలనే విషయాన్ని మనం చేస్తూ సెలవు.
జేబీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పత్రిక మీద దాడులు చేస్తున్నాయి. విపరీతంగా ప్రభుత్వం చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తే పత్రికా కార్యాలయాల మీద, ఎడిటర్ల మీద దాడులు చేసే సంస్కృతిని తీసుకొచ్చారు. రాజ్యాంగం మీద ఎటువంటి గౌరవం లేని ఈ కూటమి ప్రభుత్వం అదే రాజ్యాంగానికి బద్ధంగా పనిచేస్తున్న పత్రికల మీద కూడా దాడులు చేస్తున్నాయి. ఈ దాడులను ఈరోజు మేము శ్రీకాకుళం జిల్లాలో జర్నలిస్ట్ యూనియన్ తరఫున, ప్రజా సంఘాల తరఫున పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ తెలియజేస్తూ సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై చేసిన దాడిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలను మానుకోకపోతే భవిష్యత్తులో మీరు ప్రజా ఆగ్రహానికి తట్టుకోక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాను. అధికారం శాశ్వతం కాదు, అక్షరమే శాశ్వతం అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక జైభీములు. మిత్రులారా, భారతదేశ రాజ్యాంగంలోనే ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా వ్యవస్థ, పత్రికా వ్యవస్థ మీద దాడి జరగడం అంటే రాజ్యాంగంపై దాడి జరగడమే. ఎందుకంటే భారత రాజ్యాంగ వ్యవస్థలో పార్లమెంటరీ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ తర్వాత నాలుగవది పత్రికా వ్యవస్థ. అటువంటి పత్రికా వ్యవస్థ పైన దాడి ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టు. ఇవాళ ప్రభుత్వాలు ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించినప్పుడు వాటిని బహిర్గతం చేయాల్సినటువంటి నైతిక బాధ్యత పత్రికలపైన ఉంది. అందుకనే ఈరోజు సాక్షి ఎడిటర్ అయినటువంటి మన ధనుంజయ రెడ్డి గారి పైనటువంటి దాడి ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్య స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటిది. మరి ఈ దేశంలో కానివ్వండి, ఈ రాష్ట్రంలో కానివ్వండి, అధికారం అనేది శాశ్వతం కాదు, అక్షరం అనేది శాశ్వతం అని చెప్పి ఈ ప్రజల్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు గుర్తెరిగి మెలగ మరి భవిష్యత్తు పరిపాలన చేయాలని చెప్పి ఇటువంటి దాడులను ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఈ రకమైనటువంటి దాడులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి నైతిక బాధ్యత ఏదైతే పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వాలపై ఉందని చెప్పి మేము తెలియజేస్తూ ఈ దాడిని మేము ప్రజా సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనేక ప్రగల్భాలు పలికారు. ఆనాడు విలువల కోసం మాట్లాడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆ విలువలు ఏమయ్యాయని చెప్పి ఈ రోజు సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి నిన్నటి రోజున సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారిపై దాడి చేశారు. ఈ రాష్ట్రంలో పోలీసుల రాజ్యం నడుస్తా ఉంది. పోలీసులు అడ్డం పెట్టుకొని ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళపై తప్పుడు కేసులు నమోదు చేస్తూ ఏ సాక్షి పేపర్పై అలాగే మీడియా మిత్రులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాగే మీడియా మిత్రులపై దాడి కానీ అలాగే ప్రశ్నించే వాళ్ళపై తప్పుడు కేసులు పెడితే ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ ప్రభుత్వం తెలుసుకోవాలి. తక్షణమే ఇలాంటి చర్యలు మానుకోవాలి. ప్రజా సమస్యలపై పరిష్కారంపై దృష్టి పెట్టాలి. తప్పుడు కేసులు పెట్టడంలో, దాడి చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం అధిక శ్రద్ధ చూపిస్తుంది. పోలీసులతో రాజ్యం నడిపిస్తా ఉంది. తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవాలి. అలాగే ఇలాంటి చర్యలు మానుకోకపోతే భవిష్యత్తులో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మాట్లాడుతున్న పత్రికలకి స్వేచ్ఛ ఇవ్వాలి. ప్రజల్లోకి వెళ్ళి చేసే దేవుళ్ళు పత్రికలే. ఈ పత్రిక ప్రభుత్వాన్ని అణిచివేస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా, భారత ప్రభుత్వంలో ఎక్కడ వచ్చినా పత్రికల మీద స్వేచ్ఛ ఇస్తేనే మనం వాళ్ళు గౌరవించినట్టుగా ఉంటుంది. వాళ్ళకి అణగదొక్కుతున్నారు ప్రభుత్వాలు. వాళ్ళకి ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి అణగదొక్కి చేస్తున్నారు. వాళ్ళకి ముందుకు రానివ్వకుండా కేసులు బరాయించి వాళ్ళకి ఇచ్చేసి ఈ సాక్ష్య పత్రిక కూడా ఈరోజు వాళ్ళకి కేసులు బరాయించడం వల్ల కార్యక్రమాల వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఇది మానసికంగా చేస్తున్నారు. కూటమి ప్రభుత్వము ఇదే కొన్ని కళ్ళు తెరిచి ప్రభుత్వం కొద్దిగా పత్రిక స్వేచ్ఛ ఇవ్వాల్సిందిగా మరి మరి కోరితే నేను విరమిస్తున్నాను. జై బి.